లిక్కర్ స్కామ్లో గతంలో అనిల్ అంటే జగన్మోహన్ రెడ్డికి వరుసకు సోదరుడు, భారతీ రెడ్డికి కూడా ఆ వరుసకు బంధువు అయినటువంటి ఆ వైఎస్ అనిల్ రెడ్డి పిఏని అరెస్టు చేశారు. దేవరాజులు అనే వ్యక్తిని అరెస్టు చేశారు. అతని నుంచి కీలక సమాచారం సేకరించారు, మనం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఆ సమాచారం ఆధారంగా అనిల్ రెడ్డికి చెందినటువంటి పలు సంస్థల్లో ప్రధానంగా హైదరాబాద్లో సోదాలు చేశారు. పలు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. దాని గురించి కూడా మాట్లాడాం. ఇప్పుడు ఏకంగా సిట్ దగ్గర ఉన్నటువంటి సమాచారం ఆధారంగా ఏకంగా అనిల్ రెడ్డి ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారు. దీంతో పాటు చెన్నైలో ఉన్నటువంటి మరొక ఎనిమిది ఆ షెల్ కంపెనీలు ఏదైతే అనిల్ రెడ్డి నడుపుతున్నటువంటి కంపెనీలు ఉన్నాయో వాటిలో కూడా ఏకకాలంలో సోదాలు అయితే చేయడం జరిగింది. అటు ఎనిమిది కంపెనీల్లోనూ ఇటు రెండు ఇళ్లలోను అనిల్ రెడ్డికి ఉన్నటువంటి రెండు ఇళ్లలో కూడా సోదాలు చేశారు. పలు కీలక డాక్యుమెంట్లు అయితే ఆ స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా సిట్టు చేస్తున్నటువంటి కీలకమైనటువంటి ఆరోపణ ఏదైతే ఆ లిక్కర్ స్కామ్ లో విజయసాయి రెడ్డి పాత్ర, మిథున్ రెడ్డి పాత్ర, అలాగే ఆ ధనుంజయ రెడ్డి పాత్ర, కృష్ణమోహన్ పాత్రతో పాటు ఇంకా కొంతమంది గోవిందప్ప, సో వీళ్ళందరి పాత్ర ఉంది. వీళ్ళందరి వెనుక కూడా ఆ వైఎస్ అనిల్ రెడ్డి ఉన్నాడు. వాళ్ళందరూ కలుసుకున్నప్పుడు కావచ్చు, మాట్లాడుకున్నప్పుడు కావచ్చు, తెర వెనుక ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ అనిల్ రెడ్డి అనేది ప్రధానంగా సిట్టు చేస్తున్నటువంటి ఆరోపణ. వాస్తవానికి ఆ వైఎస్ అనిల్ రెడ్డికిను వాళ్ళ ఫ్యామిలీకి వాస్తవానికి పెదనాన్న జార్జి రెడ్డి కొడుకే ఆ వైఎస్ అనిల్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి పెదనాన్న కొడుకే అనిల్ రెడ్డి. సాధారణంగా గతంలో కూడా జరిగినటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాస్తుల కేసులో కూడా ఆ ఒక కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. షెల్ కంపెనీలు సృష్టించి ఆ నిధులు పంపిణీ చేశాడని ఆ కేసులో ఆ తినను కూడా కొంతకాలం అరెస్ట్ చేయడం అయితే జరిగినట్టుగా ఉంది. అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఉన్నటువంటి వ్యక్తే, కొత్త వ్యక్తి కాదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెర ముందుకు రాకుండా దాచుకున్నాడు. అంటే తెర వెనక ఉండి కథ నడిపాడు తప్ప ఎప్పుడు తెర ముందు ఎప్పుడు ఎక్కడా కనపడలేదు. ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? ఈ ఎనిమిది కంపెనీల్లో ఏదైతే సోదాలు చేశారో అందులో రెండు కంపెనీల్లో జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి కూడా డైరెక్టర్గా ఉంది. అర్థమైందా మీకు? అంటే కొంతకాలమే ఉంది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కొంతకాలం డైరెక్టర్గా ఉండి ఆ తరువాత తొలగింది. ఎందుకు తొలగిందంటే, సరే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు భారతీరెడ్డి ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది, భవిష్యత్తులో కూడా ఇబ్బంది లేననే ఉద్దేశంతో బహుశా వైదొలుగుండొచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక కూడా ఆ కంపెనీలో కొంతకాలం భారతీరెడ్డి డైరెక్టర్గా ఉంది. సో అంటే ఎంటైర్ ఈ లిక్కర్ స్కామ్ వెనక ఇప్పుడు సిట్ ఆరోపణ ఏంటంటే, వాస్తవానికి ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టినటువంటి ఈ వ్యక్తి ఇతర దేశాలలో కూడా మైనింగు లిక్కర్ దందాలు చేసే స్థాయికి ఎదిగాడు. ఎలా ఎదిగాడు? ఎక్కడి నుంచి సంపాదించాడు అంత డబ్బు? సో ఇది సిట్టు ప్రధానమైనటువంటి ఆ ప్రశ్న. దీనికి సంబంధించిన ఆ వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. లిక్కర్ స్కామ్ లో జగన్ సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి ఇళ్లు సంస్థల్లో సిట్టు సోదాలు.
చెన్నై, హైదరాబాద్లో ఏకకాలంలో తనిఖీలు. చెన్నైలో ఏడు కంపెనీలు, రెండు నివాసాలతో పాటు హైదరాబాద్ కొండాపూర్లోని మరొక సంస్థలో అయితే ఆ తనిఖీలు చేశారు. కీలక డాక్యుమెంట్లు, ఆధారాలు స్వాధీనం. అనిల్ కంపెనీల ద్వారా లిక్కర్ ముడుపులు విదేశాలకు, వైసీపీ ఎన్నికల ఖర్చుకు తరలింపు. సో రెండు కంపెనీల్లో రెండు వేల ఇరవై వరకు డైరెక్టర్గా ఉన్న జగన్ భార్య భారతీరెడ్డిని ఇందాక అదే చెప్పా మీకు. ఆఫ్రికాలో మద్యం మైనింగ్ వ్యాపారాల్లో జగన్ కు అనిల్ బినామీగా ప్రచారం. ఇప్పుడు ఈ అనిల్ అనే వ్యక్తి ఇటు ఆఫ్రికాలో మద్యం వ్యాపారంతో పాటు మైనింగ్ వ్యాపారాల్లో కూడా ఉన్నాడు. సో ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు అని నేను ఇందాకే అడిగా. సో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి బినామీగా ఉండి, అంటే ఈ దందాలు మొత్తం అక్కడ జగన్మోహన్ రెడ్డివి అయ్యి ఉండొచ్చు, దానికి అనిల్ రెడ్డి బినామీగా ఉండుండొచ్చు అనేది ప్రధానంగా జరుగుతున్నటువంటి ప్రచారం. స్వయాన పెదనాన్న జార్జిరెడ్డి కుమారుడే ఈ వైఎస్ అనిల్ రెడ్డి. అంటే చూడండి, లిక్కర్ స్కామ్ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మొదలయ్యి ఇప్పుడు రక్త సంబంధికుల ద్వారా వచ్చింది. వాస్తవానికి రక్త సంబంధికుడనే చెప్పాలి. వైఎస్ అనిల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి రక్త సంబంధికుడే అవుతాడు కొద్దిగా అటు ఇటుగా. సో అంటే ఎక్కడ మొదలయ్యి ఈ కథ ఎక్కడెక్కడ తిరిగిందో ఒకసారి ఆలోచించండి. దీనికి సంబంధించి ఇక్కడ వార్త కూడా వచ్చింది. జగన్ ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్ లో మరొక సంచలనం. ఎప్పటిదాకా జగన్ పిఎస్ మాజీ ఓఎస్డి, మాజీ ఓఎస్డి అంటే కృష్ణమోహన్, పార్లమెంటరీ పార్టీ నేత, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి, గతంలో ప్రభుత్వంలో IT సలహాదారులను సిట్ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా జగన్ రక్త సంబంధికుడు పెదనాన్న జార్జిరెడ్డి కుమారుడు వైఎస్ అనిల్ రెడ్డి పాత్ర ఉన్నట్టుగా సిట్ విచారణలో తేలింది. శుక్రవారం హైదరాబాదు, చెన్నైలోని అనిల్ రెడ్డికి చెందిన ఎనిమిది కంపెనీలు, రెండు నివాసాల్లో ఏకకాలంలో అయితే ఆ సోదాలు చేశారు. సోదాలు చేయటమే కాదు, దీనికి సంబంధించి పలు కీలక డాక్యుమెంట్లు కూడా ఆ స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇదే ఆ మింగుడు పడని అంశంగా మారింది. ఇంకోటి ఏంటంటే ఈ కంపెనీల్లో రెండు కంపెనీల్లో భారతీరెడ్డి కూడా రెండు వేల ఇరవై వరకు డైరెక్టర్గా ఉంది. రెండు వేల ఇరవై వరకు భారతీరెడ్డి డైరెక్టర్గా ఉంది. ప్రధానంగా అనిల్ రెడ్డి చేసిన పని ఏంటో తెలుసా? ఈ లిక్కర్ ముడుపులు ఏవైతే ఉన్నాయో వీటిని రెండు రకాలుగా ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేశాడు. ఒకటి, కొంత భాగాన్ని విదేశాలకు ట్రాన్స్ఫర్ చేయటం. రెండు, ఎన్నికల ఖర్చు కోసం తరలించటం. ఏదైతే వైసీపీ ఎన్నికల్లో అడ్వర్టైజ్మెంట్ల దగ్గర నుంచి అభ్యర్థుల ఖర్చు వరకు అనేక ఆ రకాల చెల్లింపులకు ఈ లిక్కర్ స్కామ్ సొమ్ములైతే తరలించారు. దీని వెనక కథ నడిపింది ఎవరయ్యా అంటే అనిల్ రెడ్డి. ఇప్పుడు ఈ మాట నేను చెప్తుంది కాదు, స్వయంగా సిట్టా చెప్తున్నటువంటి మాట. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళతో తరచుగా సంప్రదింపులు, వీరి వెనక జరిగినటువంటి సంప్రదింపుల వెనక అనిల్ రెడ్డి ఉన్నట్లుగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. దీంతోనే ఏకకాలంలో అయితే ఆ సోదాలు చేశారు. సోదాలు చేయడంతో పాటు ఆ కొన్ని పలు కీలక డాక్యుమెంట్లు అయితే ఆ స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు చెన్నైలోని రెండు నివాసాల్లో వైసీపీకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు, అభ్యర్థులకు పంపిణీ చేసిన డబ్బు వివరాలు, సర్వే నివేదికలకు సంబంధించిన ఆ డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిసింది. గత వైసీపీ పాలనలో అనిల్ రెడ్డి పాల్పడిన అనేక అక్రమాలకు సంబంధించిన కీలక డాక్యుమెంట్లు, డిజిటల్ ఆధారాలను గుర్తించినట్లుగా ఆ సమాచారం. అంటే ఈ అనిల్ రెడ్డిలో ఏ ఇంటి దగ్గర ఏం దొరికినాయి అంటే గతంలో వైసీపీకి సంబంధించి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు కదా, ఎన్నికల్లో ఆ పార్టీలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటాయి కదా, ఆ అడ్వర్టైజ్మెంట్లకు సంబంధించిన డాక్యుమెంట్స్తో పాటు ఆ సర్వేలు ఏ పార్టీ గెలుస్తుంది అనేది ప్రతి పార్టీ సర్వేలు చేయించుకుంటుంది. సో ఆ పార్టీ ఆ సర్వేలకు సంబంధించిన డాక్యుమెంట్స్తో పాటు అభ్యర్థులకు డబ్బుల పంపిణీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఈ అనిల్ రెడ్డి ఇంట్లో దొరకడం జరిగింది. దీంతోనే ఇది కొంచెం క్రిటికల్గా ఎందుకు మారింది, ఎందుకు అనిల్ మెడ చుట్టూ బలంగా చుట్టుకుంటుంది అంటే ఇవన్నీ కూడా అనిల్ రెడ్డి ఇంట్లో దొరికాయి. దీంతో ఇప్పుడు ఎవరెవరికి ఎంత డబ్బు పంపిణీ చేశారు, ఏ ఏ రూపాల్లో పంపిణీ చేశారు అనే విషయాలు కూడా సిట్టు కూపీలాగబోతుంది. సో ఇవన్నీ కూడా వైసీపీకి మింగుడు పడని అంశంగా ఉన్నాయి. ఇక జగన్ కు బినామీ చెన్నైలో ఉండే అనిల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఏపీలో ఇసుక దోపిడీతో వెలుగులోకి వచ్చారు. జేసీకేసీ అనే ఒక సంస్థ ద్వారా రాష్ట్రంలోని సంపదను చెన్నై, బెంగళూరు తరలించి భారీగా సొమ్ము చేసుకున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మద్యం వ్యాపారుల నుంచి తీసుకున్న ముడుపులను వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేశారని కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక అనిల్ రెడ్డి ఆఫ్రికాలో చేసే మద్యం మైనింగ్ వ్యాపారాలకు బినామీగా, జగన్మోహన్ రెడ్డికి బినామీగా వీళ్ళు చెబుతారని చెప్పారు. విషయం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఆ ఫ్యామిలీ మొత్తం కూడా రోడ్డు మీద కూర్చున్నారు, మనందరికీ తెలుసు. ఆ భారతీరెడ్డి కావచ్చు, విజయమ్మ కావచ్చు, షర్మిల కావచ్చు, ఇంకా వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆ ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో దొరుకుతాయి. సో వారితో పాటు ఈ అనిల్ రెడ్డి భార్య కూడా ఆ రోజు వాళ్ళ కుటుంబంతో రోడ్డు మీద కూర్చుంది. అంటే రెండు వేల అంటే అప్పటికే నేను ఆల్రెడీ మీకు చెప్పా ఒకసారి, నేను ఏమని చెప్పా, జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాస్తుల కేసులో ఆల్రెడీ అనిల్ రెడ్డి పాత్ర ఉంది, అనిల్ రెడ్డి పాత్ర ఉంది, అనిల్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి. కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ రోడ్డు మీద ఉంటే అనిల్ రెడ్డి భార్య కూడా పాపం వచ్చి అక్కడ కూర్చుంది. ఇక్కడ ఇదే రాశారు చూడండి, రెండు వేల పన్నెండులో అక్రమాస్తుల కేసులో జగన్ను సిబిఐ అరెస్టు చేసినప్పుడు హైదరాబాద్లోని రాజ్భవన్ రోడ్లో దిల్ కుషా గెస్ట్ హౌస్ ముందు అర్ధరాత్రి వరకు విజయమ్మ, షర్మిల, భారతీరెడ్డితో పాటు అనిల్ రెడ్డి భార్య కూడా రోడ్డు మీద కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. సో అంటే ఆ వీళ్ళ సంబంధాలు అక్కడ దాకా ఉన్నాయి. ఇక భారతీరెడ్డి డైరెక్టర్, నేను చెప్పా కదా రెండు కంపెనీలలో భారతీరెడ్డి రెండు వేల ఇరవై వరకు డైరెక్టర్ గా ఉంది. ఏం కంపెనీలు అంటే షిలో ఇండస్ట్రీ అనేది ఒకటి, ఫోరెన్సిక్ ఇంపాక్ట్స్ అనేవి ఒకటి. ఈ రెండు కంపెనీల్లో భారతీరెడ్డి రెండు వేల ఇరవై వరకు డైరెక్టర్గా ఉండి రెండు వేల ఇరవై తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దాదాపుగా ఏడాదికి ముఖ్యమంత్రిగా ఏడాది తర్వాత భారతీరెడ్డి డైరెక్టర్ పదవి నుంచి తొలగింది. ఆ తర్వాత వేరే ఎవరో వచ్చారు. అంటే ఎంటైర్ ఈ లిక్కర్ స్కాములో వైఎస్ ఫ్యామిలీ పాత్ర ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే బయట వ్యక్తులతో పాటు జగన్మోహన్ రెడ్డి సన్నిహితులతో పాటు రక్త సంబంధికుల పాత్ర కూడా ఈ లిక్కర్ స్కామ్లో అయితే స్పష్టంగా కనపడుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు అనిల్ రెడ్డి పాత్ర మీద సిట్టు విచారణ జరపడం అనేది జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి ఒక రకంగా అతిపెద్ద షాక్ అనే చెప్పొచ్చు.